Hi friends, welcome to Deepa Kitchen and vlogs. ఈరోజు మనము mangalore బన్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. 3 అరటిపండ్లు తీసుకున్నాను, చక్కెర హాఫ్ కప్పు. వీటిని రెండింటిని మిక్సీ వేసుకోవాలి. చక్కెర కూడా వేసుకునేస్తున్నాను. వాటరు మిక్స్ చేయకుండా ఇలానే పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం వేసుకోకూడదు. చూడండి, మనం వాటర్ ఏమీ వేసుకోలేదు. ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర, బేకింగ్ పౌడరు. మీ దగ్గర ఇది లేదు అంటే బేకింగ్ సోడా వేసుకోవచ్చు. దోశకి వాటికి వేస్తాం కదా, ఆ సోడా వేసుకోవచ్చు. 2 స్పూన్లు ఆయిలు, పెరుగు, అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్టు. మనము ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో అంత బాగా ఫ్లఫీగా వస్తాయి బన్స్ కూడా. మనము బన్స్ చేసుకోవడానికి మైదా పిండి ఎక్కువ యూజ్ చేస్తాము. గోధుమ పిండి, ఉత్త గోధుమ పిండి వేస్తే మాత్రం బాగుండదండి టేస్ట్. మీరు రెండు మిక్స్ చేసుకొని హాఫ్ హాఫ్ క్వాంటిటీతో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉత్త గోధుమ పిండితో చేస్తే మాత్రం బాగుండదు. దీన్ని కంపల్సరీ మైదా పిండే వాడతారు. నేను హాఫ్ మైదా పిండి, హాఫ్ గోధుమ పిండి వాడుకుంటున్నాను. మైదా వేసుకుంటున్నాం ఫస్ట్. దీని కరెక్ట్ క్వాంటిటీ ఎంత పిండి అనేసి చెప్పలేమండి. ఆల్మోస్ట్ 3 బనానా తీసుకున్నాం కాబట్టి 3 బనానా 3 కప్పులు పిండి పడుతుందన్నమాట.
సెకండ్ కప్పు పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. థర్డ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. ఆల్రెడీ కొద్దిగా వేసుకున్నాను. ఆల్మోస్ట్ నాకు 3.5 కప్పు పిండి పట్టిందనమాట. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీగా రావాలి మనకు. కన్సిస్టెన్సీ ఇంత ఉండాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేస్తాము. ఇది మనకు ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. ఆల్మోస్ట్ 6 to 8 hours పెట్టేస్తారు. నేను 1 అవర్ పెడుతున్నాను అంతే. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాము పిండి పైనంత. మనం ఎంత టైము ఇలా కలిపి పెట్టేసామంటే అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట బన్ను కూడా. ఎక్కువ టైం లేనప్పుడు కొద్దిసేపు అన్నా పెట్టుకోవాలి. మనము బన్స్ చేసుకునే లోపల ఆయిల్ హీట్ చేసుకునేస్తాము. లో ఫ్లేమ్లో పెట్టామంటే మనము పిండి చపాతీలాగా రుద్దుకునే లోపల ఆయిల్ కూడా వేడి అవుతుంది. చూడండి, పిండి కూడా చాలా బాగుంది స్మూత్గా. ఇప్పుడు నేను 1 అవర్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం టైం వెయిట్ చేసామంటే ఇంకా బాగా వస్తాయి. ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాం కదా ఉండలు. ఇప్పుడు నేను మైదా పిండితోనే చేసుకుంటున్నాను పొడి కూడా. చేత్తోనే ఒత్తి ఇచ్చనమాట. మందంగా, కొంచెం మందంగా రావాలి, మరీ పలచగా ఉండకూడదు.
చూడండి, ఇలా మందంగా రావాలి. మనం ఎంత మందంగా చేసుకుంటే అంత బన్ను కూడా అంత ఫ్లఫీగా పైకి ఉబ్బుతుందన్నమాట. నేను ఈ సైజ్ చేసుకున్నాను. ఇలానే అన్నీ చేసుకోవాలి. మనం చేత్తోనే ఇలా తట్టేయచ్చు. చూసారా, ఇలా అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఆయిల్ కూడా బాగా వేడైపోయింది. ఒక్కొక్కటి తీసి ఆయిల్లో వేసుకునేస్తాము. అన్నీ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా అదే పైకి వచ్చేంత వరకు మనం కలపకూడదు. చూసారా ఎలా ఉబ్బుతుందో. లో ఫ్లేమ్లో ఇలా కాల్చుకున్నామంటే లోపల కూడా బాగా ఉడుకుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. mangalore బన్స్ అంటారు ఇవి. ఇక్కడ చాలా కర్ణాటకలో చాలా ఫేమస్ అన్నమాట mangalore బన్స్ అనేది. mangalore బన్స్ రెడీ అయిపోయినాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మనము డీప్ ఫ్రైకి ఏమైనా చేస్తున్నాము అంటే ఇలాంటి చిన్న పెనుములు వాడుకున్నామంటే మన నూనె కూడా తక్కువగా పడుతుంది, ప్లస్ ఎక్కువ వేస్ట్ కాదనమాట మనకు నూనె. కాంచిన నూనె మళ్ళీ వాడేదానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, కాబట్టి కొద్ది కొద్దిగా సరిపోతుంది అనమాట. వెడల్పుగా ఉన్న పెనాలు పెట్టామంటే ఎక్కువ నూనె వేయాల్సి వస్తుంది.
Mangalore buns ready అయిపోయినాయి, కాలుతున్నాయి అన్నమాట ఇవి. మనం ఎంత మందంగా చేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. నేను కొద్దిగా పలచగా చేశాను కదా, ఇలా చూడండి, ఇలా ఉంటుంది. చాలా వేడిగా ఉన్నాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి. Mangalore buns try చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.